అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఊహించని భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఆయన గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. ఇక నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ నిధుల విడుదలకు కట్టుబడి ఉన్నాం, తప్పకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నామని కూడా ఆయన మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇక దీనికి సంబంధించి డేట్ కూడా విడుదల చేశారు. ఇక ఏ తేదీ నుంచి రైతులకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు జమ అవుతుంది, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. ఇక రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, మనకు ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు 4,500 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు సంబంధించి. ఇక ఆయన విడుదల చేసినా కూడా మనకు డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో డబ్బులు ఎప్పుడు పడతాయనేది రైతులకైతే తెలియట్లేదు. ఇక ఎట్టకేలకు నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ తప్పకుండా నిధుల విడుదలకు కట్టుబడి ఉన్నాం, డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి రైతులందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మనకు త్వరలోనే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా తెలియజేశారు. ఆలోపు ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకుని వారుంటే వెంటనే అప్లై చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల నిధులైతే పొందండి. కౌలు రైతులకు కూడా వర్తిస్తుందండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నారు, తీసుకురావడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి సంవత్సరానికి విడతల వారీగా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది విడతల వారీగా. ఇక దాంతో పాటుగా మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 13,500 రూపాయలను ఇచ్చేదన్నమాట ఈ మన పాత ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి 20,000 ఇస్తాము రైతులకని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధులకు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ 7,000, పిఎం కిసాన్ 4,000, మొత్తం 11,000 రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారికి మొన్ననే మన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు తొలి విడత నిధులకైతే ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 4,500 కోట్లను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ అన్నదాత సుఖీభవ గురించి చర్చించారు. ఇంకా డేట్ అనేది మనకు విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఈ నెల చివరి నుంచి కానీ వచ్చే నెల మొదటి వారం నుంచి కానీ రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మళ్ళీ వచ్చే నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా నిధులు అయితే విడుదల చేయబోతోంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు మనకు ఎదురు చూస్తున్నారో వారికి మనకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు వస్తాయి. మరి జనవరి నెలలోనే విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది, రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బుల కంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు రైతులు పంటలు నష్టపోయినా కూడా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అందిస్తుంది అనమాట. అంటే వారు ఏ పంట వేసి నష్టపోయినా కూడా వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ ఏది నష్టపోయినా కూడా ఏంటంటే వారికి ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది సమయానికి. ఇక ఈ పంట నష్టపరిహారం కింద గతంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయినటువంటి రైతులను ఇప్పటికే గుర్తించింది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు, తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట.
ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక 2 లేదా 3 వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 11,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి.